Welcome students. Diploma, BTech first year join అవుతున్న స్టూడెంట్స్, ఈ అకాడమిక్ ఇయర్ నుంచి మీరు సిఎస్సిలో జాయిన్ కాకపోతే మీకు స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కాలర్షిప్. స్టూడెంట్స్ ఎవరైనా సిఎస్సి కాకుండా మీరు కోర్ బ్రాంచెస్ అయిన civil, chemical, electrical, electronics and mechanical engineering బ్రాంచెస్తో join అవుతే మీకు ఈ స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. సో రీజన్ ఏంటి, ఎందుకు ఇస్తున్నారు, ఎవరెవరికి ఇస్తున్నారు, ఎంత అమౌంట్ స్కాలర్షిప్ ఇస్తారు, మీరు ఎలా అప్లై చేసుకోవాలనే అన్ని డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. సో మనకు ఇండియా వైజ్గా చూసుకుంటే CSE and CSE specialization branches ఓవరాల్గా చూసుకుంటే 70% ఆఫ్ సీట్స్ ఈ బ్రాంచెస్లోనే ఉన్నాయి. ఇండియా వైజ్గా ఉన్న అన్ని ఇంజనీరింగ్ సీట్స్ కౌంట్ చేసుకుంటే కోర్ బ్రాంచ్లో స్టూడెంట్స్ అందరూ తగ్గిపోవడం వల్ల ఇకపై కోర్ బ్రాంచ్లో జాయిన్ అవుతున్న స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయడానికి ఈ స్కాలర్షిప్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది సెంట్రల్ గవర్నమెంట్. దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ అంటే మీరు diploma first year, BTech first year join అవుతున్న స్టూడెంట్స్ ఎలిజిబుల్ అవుతారు. ఈ అకాడమిక్ ఇయర్ నుంచే ఈ స్కాలర్షిప్ చార్జ్ చేయడం జరుగుతుంది. ఓవరాల్గా ఇది టోటల్ 5000 స్కాలర్షిప్స్ ఉంటాయి. 2500 BTech స్టూడెంట్స్కి, 2500 Diploma స్టూడెంట్స్కి ఈ స్కాలర్షిప్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా ఎంత అమౌంట్ ఇస్తారంటే మీరు కోర్ బ్రాంచ్లో జాయిన్ అవుతున్న స్టూడెంట్స్ అయితే మీకు ఇయర్కి 18,000 రూపీస్ ఈ స్కాలర్షిప్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Diploma స్టూడెంట్స్ అయితే మీకు ఇయర్కి 12,000 రూపీస్ ఈ స్కాలర్షిప్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ స్కాలర్షిప్ అనేది మీకు ఓవరాల్గా 4 ఇయర్స్ కంప్లీట్గా ఫస్ట్ ఇయర్ నుంచి ఫోర్త్ ఇయర్ వరకు ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి, Diploma 3 ఇయర్స్ కాబట్టి 3 ఇయర్స్ కూడా రావడం జరుగుతుంది. ఆటోమేటిక్గా మీ బ్యాంక్ అకౌంట్లోనే ఈ అమౌంట్ డిపాజిట్ చేయడం జరుగుతుంది. మీరు ఈ ఇయర్ అకాడమిక్ ఇయర్లో diploma and BTech first year join అయిన తర్వాత నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్ ద్వారా ఈ స్కాలర్షిప్స్కి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన స్టూడెంట్స్ మీ మెరిట్ బేస్ చేసుకొని మీకు ఈ స్కాలర్షిప్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది మెయిన్గా ఓన్లీ అందరు స్టూడెంట్స్ సిఎస్సిలోనే జాయిన్ అవుతున్నారు, దానివల్ల ఇంకా కోర్ బ్రాంచ్ స్టూడెంట్స్ అసలు ఉండట్లేదు. మెరిట్ స్టూడెంట్స్ అందరూ మెకానికల్, సివిల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ బ్రాంచెస్లో అనే ఉద్దేశంతో ఈ స్కాలర్షిప్ స్కీమ్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఇయర్ నుంచే స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ కూడా ఇవ్వబోతున్నారు. Thank you.